Hi guys, welcome to competitive student channel. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. సో ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే, సో మనకి ఏపీ కానిస్టేబుల్ రిజల్ట్స్ గురించి ఒక అప్డేట్ వచ్చింది. సో దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి చేశాను. వీడియో చేసి చాలా రోజులు అయింది ఫ్రెండ్స్. సో మీరు అందరూ చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. సో రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులకైతే మాత్రం ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రిజల్ట్స్ అతి త్వరలో రాబోతున్నాయి. ఏ విధంగా చెప్పబోతున్నానంటే, ఈ రోజు మనకి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఈవెంట్స్ అనేది, కానిస్టేబుల్ ఈవెంట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మ్యాక్సిమం అదే విధంగా పూర్తి అయిపోతున్నాయి కూడా. ఏదో కొంత మిస్ అయితే రేపు జరగవచ్చు, లేదంటే ఈ రోజులో అన్నీ పూర్తి అయిపోవచ్చు మనకి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి. సో ఈ విధంగా ఇది ఉంది. సో ఫస్ట్ పాయింట్ అయితే, సెకండ్ వచ్చేసరికి రిజల్ట్స్ అనేది మనకి అత్యంత వేగంగా త్వరలో, అంటే ఏ క్షణంలోనైనా రావచ్చు. అది ఎప్పుడు ఏంటనేది మనం చెప్పలేము, ఏ క్షణంలోనైనా రావచ్చు. అయితే మెయిన్ అప్డేట్ ఏంటంటే, మనకి కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ అయిపోయి ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఈవెంట్స్ అయిపోయిన వెంటనే మనకి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారన్నారు కదా. రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వెంటనే మన ట్రైనింగ్ అనేది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క ట్రైనింగ్ అనేది సెప్టెంబర్ సెకండ్ వీక్ను ప్రారంభమవుతుందని ఒక న్యూస్ అనేది బయటకు వచ్చింది. సో అది కూడా నేను దానికోసం కన్ఫర్మేషన్ తీసుకున్నాను. మ్యాక్సిమం అటు ఇటు వన్ వీక్ ముందైనా వన్ వీక్ తర్వాత అయినా జరగవచ్చు, కానీ మ్యాక్సిమం సెప్టెంబర్లో మనకి ఈవెంట్స్ అనేది ప్రారంభం, అదే ట్రైనింగ్ అనేది ప్రారంభమవుతుందని నాకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉంది. సో అందుకోసం నేను ఈ వీడియో చేశాను. సో అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ వీడియోలో మెయిన్ చెప్పదలుచుకుంది ఏంటంటే, అయితే ఈ ఆరు వేల ఒక వంద పోస్టులు ఉన్నాయి. ఈ ఆరు వేల ఒక వంద పోస్టులు కూడా మనం బాధపడింది ఏంటి, హోంగార్డ్స్ కేసు గురించి పోస్టులు పోతాయి ఈ విధంగా. అదే కాకుండా ఇంకో విధంగా కూడా మనకు పోస్టులు పోతున్నాయి ఫ్రెండ్స్. అది ఏ విధంగా అంటే, మనకి సుమారుగా ఐదు వందల నుండి వెయ్యి వరకు బ్యాక్లాగ్ పోస్టులు పోతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనకి చాలామందికి డబల్ జాబ్స్ అనేది మీకు అందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఇంకో జాబ్ వస్తుంది అనేసి ఇప్పుడు డిఎస్సి వాళ్ళు ఉన్నారు. ఫర్ సపోజ్ డిఎస్సితో ప్యారలల్గా కానిస్టేబుల్కి ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది అభ్యర్థులు ఉన్నారు. మనం నోటిఫికేషన్ కూడా చూసుకుంటే మనకు ఆరు వేల ఒక వంద అయితే వాళ్ళకి పదహారు వేల పోస్టులు సుమారుగా. సో ఆ విధంగా చూసుకుంటే అందులోని ఇందులోని కామన్గా ప్రిపేర్ అయిన వాళ్ళు మనకు మోస్ట్లీ చూస్ చేసుకునేది డిఎస్సిఏ చూస్ చూస్ చేసుకుంటారు. సో ఆ విధంగా ఆలోచించినా మనకి ఒక సుమారుగా ఈ పదహారు వేల మందిలో ఈ ఆరు వేల ఒక వందలో సుమారుగా ఒక ఐదు వందల నుండి వెయ్యి మంది అయినా మనకి పోస్టులు అనేవి బ్యాక్లాగ్ వెళ్ళిపోతున్నాయి. సో ఈ విధంగా వెళ్ళిపోయాయి అంటే మాత్రం మనకి అనవసరంగా వేస్ట్గా పోతాయి ఆ పోస్టులు. సో నేను చెప్పదలుచుకోలేదు ఏంటంటే, ఈ సుమారుగా ఈ పోస్టులు అనేవి పోకుండా ఉండాలనుకుంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్లో ఎవరైనా డిఎస్సి ప్రిపేర్ అవుతూ, అదేవిధంగా యాజ్ వెల్ యాజ్ కానిస్టేబుల్ కూడా ప్రిపేర్ అయిన వాళ్ళు, డిఎస్సి ఎక్కువ స్కోర్ వచ్చి కానిస్టేబుల్ కూడా జాబ్ వస్తుంది అనే ధీమాగా ఉన్న వాళ్ళ చేత ఉంటే, వాళ్ళ చేత అన్విల్లింగ్ లెటర్ అనేది మనం బోర్డుకి పంపిస్తే మనకంటూ పోస్టులు, అంటే ఈ పోస్టులు బ్యాక్లాగ్కి వెళ్లకుండా సుమారుగా ఈ ఐదు వందల నుండి ఐదు వెయ్యి పోస్టులు అనేవి బ్యాక్లాగ్కి వెళ్లకుండా మీ తర్వాత అభ్యర్థులు మీకు ఒకవేళ ఫర్ సపోజు ఒక వన్ థర్టీ అబవ్ వచ్చాయి, మీకు జాబ్ వస్తుంది అన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటే, వా మీ తర్వాత ఉన్న వాళ్ళు మీ కేటగిరీలో అయిన వాళ్ళకైనా నెక్స్ట్ జాబ్ వచ్చే ఛాన్సులు ఉన్నాయి ఈ అన్విల్లింగ్ లెటర్ పంపిస్తే. సో ఈ విధంగా నేను దీని గురించి నేను ముందు నుండి నా యూట్యూబ్ ఛానల్లో నేను గొప్పగా చెప్పుకోవడం లేదు, మీరైనా వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే దాని గురించి నేను ఆల్మోస్ట్ ఆల్ నా కమ్యూనిటీ ట్యాబ్లో ప్రతిసారి పోస్ట్ చేస్తున్నాను అన్విల్లింగ్ పోస్టులు, అది బ్యాక్లాగ్ పోకుండా అన్విల్లింగ్ లెటర్ ఇవ్వండి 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 అని చాలామందికి మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి చేయండి అని చెప్పి. బట్ వీడియో చేయమని చాలామంది రిక్వెస్ట్ చేయడంతో ఈ వీడియో చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా చెప్తున్నాను. ఒకవేళ మీకంటూ ఏమైనా ఇన్ఫర్మేషను తెలిసి కానిస్టేబుల్ జాబు వచ్చి అదేవిధంగా డిఎస్సి జాబ్ కూడా వస్తుంది అన్న అభ్యర్థులు మీకు తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ లిస్ట్లో ఎవరైనా ఉన్నారు అంటే, అదేవిధంగా ఒక డిఎస్సి అనే కాదండి, రీసెంట్గా వచ్చేసరికి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ పూర్తయింది, ఆర్పిఎఫ్ సారీ రైల్వే ఏఎల్పి పూర్తయింది, అదేవిధంగా రైల్వే టెక్నీషియన్ జాబ్లు పూర్తయ్యాయి, అదేవిధంగా వచ్చేసరికి ఎస్ఎస్సి జీడీ అదే అయ్యింది. ఇలాగా చాలా నోటిఫికేషన్స్ అనేవి పూర్తయ్యాయండి. వాళ్ళకి కూడా వాటిల్లో కూడా చాలామంది జాబ్లు వచ్చారు. ఇప్పుడు గ్రూప్ వన్ ఒకటి పూర్తయింది, అదేవిధంగా గ్రూప్ టూ వస్తుంది అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. గ్రూప్ వన్ ఉన్నది, గ్రూప్ టూ ఉంది, ఇలాగా వీళ్ళు కూడా కానిస్టేబుల్ రాసిన చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉండి కానిస్టేబుల్లో జాబ్ వచ్చి వస్తుంది అనుకుని ఇందులో కూడా జాబ్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత కూడా అన్విల్లింగ్ లెటర్ ఇప్పించండి. మీ చేత మీరే దగ్గరుండి చేయండి. మీరు మీరు దగ్గరుండి చేస్తే మిగతా వాళ్ళకైనా జాబ్ రావచ్చు, లేదా మీకే రావచ్చు ఆ జాబ్. దగ్గరలో ఉండి బార్డర్లో ఉన్న వాళ్ళు ఒకటి రెండు మార్కులు మిస్ అవ్వ అయిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా మీరు ఇలా చేస్తే మీకు మీకు యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఈ సుమారుగా ఐదు వందల నుండి వెయ్యి బ్యాక్లాగ్ పోస్టులు అంటే సుమారుగా ఐదు వందల నుండి వెయ్యి ఫ్యామిలీస్ అండి. అది పూర్ ఫ్యామిలీస్ అవనండి, ఏ ఫ్యామిలీస్ అవనండి, ఒక ఫ్యామిలీ నిలబడుతుంది. అది అనేది ఆ పుణ్యం అనేది మనకే వస్తుంది. అది అది ఆలోచించుకొని మీరు అలా చేస్తే చాలా మంచి జరుగుతుందని నా ఆలోచన. మీకు కూడా మీరు కూడా మంచిది చేశారని ఇది అవుతారు. అయితే మీకు ఇది ఈ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది తెలియకపోతే మాత్రం మీరు ఏం కంగారు పడకండి. నా డిస్క్రిప్షన్లో నేను ఫుల్ డీటెయిల్డ్గా ఇస్తాను, పిన్ చేస్తాను. దాన్ని మీరు కాపీ చేసుకొని జస్ట్ మీరు మీ మెయిల్ అప్లై చే అంటే మీరే కానీ మీ లేదా మీ ఫ్రెండ్ కానీ అప్లై చేసేటప్పుడు ఏ మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడి తోటి ఆ ఫార్మాట్ నేను పంపిన ఫార్మాట్ని అలాగా కాపీ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేసి మీరు అందులో నేను ఇప్పుడు ఇచ్చే కామెంట్స్ అదే సారీ డిస్క్రిప్షన్లో ఒక మెయిల్ ఐడి ఇస్తాను బోర్డుది. ఆ బోర్డు ఆ మెయిల్ ఐడికి పంపిస్తే చాలండి. వాళ్ళు మీకు ఫోన్ కాల్ చేసి కన్ఫర్మేషన్ తీసుకొని ఓకేనా కాదా అని మరి కన్ఫర్మేషన్ తీసుకుంటారు. అప్పుడు మీరు ఓకే అని చెప్తేనే అది ఇది చేసి మీ మిమ్మల్ని మెరిట్ లిస్ట్ నుండి తీసేసి వాళ్ళకి ఇది ఇస్తారు. మనకి మరీ మరీ గుర్తుంచుకోండి, మనకి ఆల్రెడీ రిజల్ట్ అంటే స్కోర్ కార్డ్స్ అనేది రిలీజ్ చేస్తారు. ఇక మిరి మిగిలింది merit list, selection list. So merit list once వచ్చేసిందంటే మరి ఇంకా మెరిట్ లిస్టు తర్వాత సెలక్షన్ లిస్టు అనేది ఉంది. ఆ సెలక్షన్ లిస్ట్ వచ్చేలోపు మనం ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేస్తే మనకు ఐదు వందల నుండి వెయ్యి పోస్టులు అయినా మిగులుతాయి. అంటే మిగతా వాళ్ళకి జాబ్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వెయ్యి కుటుంబాలు ఫ్యామిలీస్ తప్పనిసరిగా నిలబడతాయి. మీ పేరు బతు చెప్పుకొని ఇదవుతాయి. ఆ పుణ్యం అనేది మీకే వస్తుంది. మీరు ఆలోచించండి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ చెప్పాలి చెప్పదలుచుకుంది, ఈ వీడియోని మీకు వీలైనంత ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మీకు హైప్ అని కనబడుతుంది. ఆ హైప్ దగ్గర క్లిక్ చేసి హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. అలాగ ఇస్తే ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. వన్స్ ఈ వీడియో రీచ్ అయ్యిందని అంటే మాత్రం మనకి తప్పనిసరిగా సుమారులో సుమారు ఒక ఐదు వందల పోస్టులు సేవ్ అయినా బ్యాక్లాగ్లోకి వెళ్లకుండా ఐదు వందల కుటుంబాలు బతుకుతాయి. ఇది నా యొక్క రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్. మీరు అనేది ఆలోచించుకోండి, దయచేసి ఇలా చేయండి. ఆలోచించడం అనేది వద్దు, ఇలా చేయండి. మీ మీలో ఇది చేస్తుంది. నా ఫ్రెండ్స్, నాకు తెలిసి నా ఫ్రెండ్స్ కానిస్టేబుల్, అదేవిధంగా డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు చేత నేను అనేది నేను ఆల్రెడీ అన్విల్లింగ్ లెటర్ పెట్టించాను. ఎందుకంటే వాళ్ళకి డిఎస్సి వస్తుంది, వాళ్ళ కేటగిరీలో డిఎస్సి పోస్ట్ అనేది వాళ్ళకి ఫిక్స్ అయిపోయింది, అది మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అదేవిధంగా వాళ్ళ కానిస్టేబుల్ కూడా వాళ్ళకి వన్ ఫార్టీల దగ్గర వచ్చిన వాళ్ళు. సో కానిస్టేబుల్ జాబు వాళ్ళు వద్దు అనుకుని డిఎస్సికి వెళ్తానన్నారని చెప్పి ముగ్గురికి నేను అన్విల్లింగ్ లెటర్ కూడా ఇప్పించాను. వాటి యొక్క ప్రూఫ్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. సో మీరు కూడా దయచేసి అలా చేస్తే చాలా మంచి జరుగుతుంది, కొన్ని కుటుంబాలు అనేది బతుకుతాయి. Thank you very much friends. And ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాను, హైప్ అనేది ఇవ్వండి, లేదంటే ఈ ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తూ ఉండండి. అలాగైతేనే మనకి యూజ్ఫుల్ అవుతుంది. నేను వీడియో చేసినందుకు, అదేవిధంగా ఒక ఒక ఐదు వందల కుటుంబాలు లేదా వెయ్యి కుటుంబాలు బతికినందుకు మనకంటూ ఒక ఇదంటూ ఉంటుంది, వాల్యూ ఉంటుంది. Thank you very much friends. Please subscribe my video. Thank you very much.